This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మన హైదరాబాద్ మహానగరంలోని మణికొండలో ఉన్నాము. ఇక్కడ అద్భుతంగా Kids Furniture షోరూమ్ ప్రారంభమైంది. షోరూమ్కు సంబంధించి రాజేష్ అండ్ భాగ్యలక్ష్మి గారు ఉన్నారు. అప్పుడే పుట్టిన పిల్లల నుంచి వెళ్ళి బీటెక్ వరకు చదువుతున్న విద్యార్థులకి అద్భుతమైన వందకు రకాల పైగా బెడ్స్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. నిజంగా ఈ షోరూమ్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, పిల్లలు తాము నిద్రించే బెడ్స్ను అద్భుతంగా సెలెక్ట్ చేసుకోవడానికి ఈ Kids Furniture షాప్ ప్రారంభించడం ఎంత ఆనందంగా సంతోషంగా ఉంది అనేది ఇప్పుడు మనం భాగ్యలక్ష్మి గారు ఉన్నారు, ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
Bhagya Lakshmi, Maglic Kids Furniture, Manikonda. పిల్లలకు వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళకి ఇవ్వాలి అనే ఒక సదుద్దేశంతో ఇది ప్రారంభించడం జరిగింది. సో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి టాయ్స్ రూపంలోగా అలే పడుకునేటట్టు ఇచ్చామనుకోండి, వాళ్ళు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫర్దర్గా వాళ్ళకి ఎంజాయ్మెంట్ కూడా ఉంటుందనే ఒక న్యూ కాన్సెప్ట్ తోటి ఇది ప్రారంభించడం జరిగింది. ఏదైనా ఇవ్వండి మోడల్, అది కస్టమైజ్ చేసి ఇవ్వడానికి మేము maximum hundred percent at the same time quality quantity రెండు మెయింటైన్ చేసి ఇస్తాము. ప్రైస్ కూడా కంపేర్ టు అదర్ ఫర్నిచర్స్ కంపెనీస్తో పోలిస్తే అన్నీ రీజనబుల్గా ఉంటాయి. బెడ్ ఒక దగ్గర తీసుకొని మళ్ళీ దానికి బెడ్షీట్స్ తీసుకొని మ్యాచింగ్లు ఇవన్నీ పది షాపులు తిరిగే బదులు కన్నా పేరెంట్స్కి ఈజీ అవ్వడం కోసమని ఈ కాన్సెప్ట్లో so bedsheets colour combinations కూడా అలానే ఒక మంచి ప్రొడక్ట్ ఇవ్వాలి పిల్లలకి, first born to twenty years వరకు అదే మా కాన్సెప్ట్. నెక్స్ట్ మూవింగ్ కూడా అది కూడా తీసుకురావాలని అనుకుంటున్నాము. ఇంకా ట్రై చేస్తున్నాము మోడలింగ్ కోసం different different types of beds variations, different different variations కూడా తీసుకురావాలనుకుంటే చిన్నగా జస్ట్ బార్న్ బేబీస్ నుంచి బీటెక్ వాళ్ళ వరకు కూడా.